Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ టమాటో బజ్జీ. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేడవనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు చిటిపట్లాడాక కొద్దిగా పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇవన్నీ వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయల్ని రెండు చీలికలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని వేసుకున్నప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. లేకపోతే మన మీదంతా పచ్చిమిరపకాయలు ఎగిరేదంతా మన మీద పడి కాలుతుందన్నమాట. ఆ తర్వాత ఉల్లిపాయల్ని వేసుకొని బాగా వేపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్టయితే తొందరగా ఉల్లిపాయలు వేగుతాయన్నమాట. ఒక 2 సార్లుగా అలా కలియబెట్టుకొనేసి వదిలేసేయాలి. ఆ తర్వాత ఓ 10 వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచుకొని అందులో వేసుకొని వేపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసి వేపుకోవాలి. ఉల్లిపాయలు మంచి ట్రాన్స్లూసెంట్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. టమాటా పచ్చడి చేసేటప్పుడు మస్ట్గా టమాటాలు వేయకముందు కావచ్చు, వేసిన తర్వాత కావచ్చు, తప్పకుండా మనం పసుపునైతే వాడాలి. తొందరగా ఉడకడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇప్పుడు టమాటాలు అంతటిని వేసిన తర్వాత ఓ 5 నిమిషాలు బాగా కలగబెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడే మనకి కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆవిరంతా పైకి వెళ్ళిపోకుండా మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే వాటర్ అంతా డ్రైన్ అయిపోయి కాయలు మాడిపోతాయి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి, మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా కారం వేసుకొని బాగా వేపుకోవాలి. మళ్ళీ ఓ 5 నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చివర్లో మనకు నచ్చితే పల్లీల పొడి వేసుకొని వేపుకొని దింపేసేయచ్చు, లేకపోతే అలాగే అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీలో ఒక్క చుక్క వాటర్ కూడా మనం వేయకూడదు. మనం వాటర్ వేస్ట్ చేసినట్టయితే మనకి రావాల్సిన న్యాచురల్ టేస్ట్ రాదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.